సాధారణంగానే అమ్మాయిలకు పెళ్లైతే ఇంటి పేరు మారుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఇంటి పేరు కన్నా తండ్రి పేరుని ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. కేరళలో అమ్మాయిల పేర్ల వెనక తండ్రి పేరు ఉంటుంది. అయితే పెళ్లి తర్వాత ఫాదర్ బదులుగా భర్త పేరుని పెడతారు. అక్కడ ఇది ఆనవాయితీగా వస్తుంది. అయితే అది కంపల్సరీగా మార్చుకోవాల్సిందేనా అంటే కాదు. ఎవరి ఇష్టం వారిది. పెళ్లైనా తండ్రి మీద ప్రేమతో అలా పేరు చివర తండ్రి పేరు ఉంచుకున్న వారు ఉన్నారు. అయితే అందరేమో కానీ అందరికీ తెలిసే మలయాళ కథానాయికల విషయంలో ఇది చాలా అబ్జర్వేషన్గా ఉంటుంది. ఈ మధ్యనే పెళ్లి చేసుకున్న మలయాళ ముద్దుగుమ్మ Keerthy Suresh పెళ్లైనా కూడా వరుస సినిమాలతో అలరిస్తుంది. అయితే Social Media లో ఎక్కువగా యాక్టివ్గా ఉండే మహానటి Keerthy Suresh పెళ్లైనా కూడా తన పేరులో ఎలాంటి మార్పులు చేసుకోలేదు. పెళ్లి కాగానే కొందరు Social Media లో తండ్రి పేరు బదులు భర్త పేరుని చేరుస్తారు. కానీ Keerthy Suresh అలా చేయలేదు. తన Social Media హ్యాండిల్స్లో ఇంకా Keerthy Suresh అనే కొనసాగిస్తుంది. ఫ్యూచర్లో మారుస్తుందా లేదా అన్నది తెలియదు, కానీ తండ్రి పేరుకి బదులుగా భర్త పేరు మార్చలేదా అనుకుంటూ కొందరు Keerthy Suresh గురించి Social Media లో చర్చలు జరుపుతున్నారు. ఇక అమ్మడి సినిమాల విషయానికి వస్తే తెలుగులో దశ, భోళా శంకర్ సినిమాల తర్వాత ఛాన్స్లు రాబట్టుకోలేదు అమ్మడు. అయితే Vijay Deverakonda next cinema offer వచ్చినట్టు టాక్. రవికిరణ్ కోలా డైరెక్షన్లో విజయ్ దేవరకొండతో చేస్తున్న రౌడీ జనార్దన్ సినిమాలో కీర్తి సురేష్ని తీసుకున్నారని టాక్. అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఇక Keerthy Suresh తెలుగుతో పాటు అటు తమిళ్, హిందీలో కూడా వరుస ఆఫర్లు కొట్టేస్తుందని తెలుస్తుంది. బాలీవుడ్లో Keerthy Suresh చేసిన తొలి సినిమా బేబీ జాన్ పెద్దగా వర్క్ అవుట్ కాలేదు. ఆ సినిమా కోసం కీర్తి కెరీర్లో ఎప్పుడు లేని విధంగా గ్లామర్ షో చేసింది. అయితే ఆ సినిమా ఫెయిల్ అయినా అమ్మడికి బాలీవుడ్లో మరో లక్కీ ఛాన్స్ వచ్చిందని టాక్.